అంటే మీరు మర్రి చెన్నారెడ్డి దగ్గర నుంచి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి, ఇంతమంది ముఖ్యమంత్రులను చూశారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది చాలా విభిన్నమైనటువంటి ఎన్నికని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి వారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి?
అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే, నేను ముఖ్యమంత్రులను చూశాను. ఈ రాష్ట్రంలో నా మీదనే తెలుగు జాతి సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఎక్కువ నమ్మకం, అదే మరి నేను చేసిన పనుల వల్ల ఎక్కువ విశ్వాసంతో నన్ను అభిమానిస్తున్నారు. ఈ సుదీర్ఘమైన నా రాజకీయ జీవితంలో నేను అందరికంటే ఎక్కువ గౌరవాన్ని పొందాను. సమైక్య ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి దక్కలేదు ఆ గౌరవం. 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు. నవ్య ఆంధ్రప్రదేశ్ వస్తానే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని, 5 సంవత్సరాలు అపోజిషన్ లీడర్. అదే మరి దగ్గర దగ్గర 29-30 సంవత్సరాలు నేను పార్టీ అధ్యక్షుడిని. జాతీయ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించిన party Telugu Desam party. National front కావచ్చు, యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, ఎన్డీఏ కావచ్చు, ఇవన్నిట్లో అలాంటిది ఎంతోమంది దేశంలో నాయకులు చూశాను, ఎంతోమంది రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చూశాను, ఎన్నో ప్రభుత్వాలు చూశాను.
కావచ్చు.
ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఊహించలేదు, ఎవరు కలగూడగలరు.
ఓకే.
నేనే కాదు, రాష్ట్రంలో ఎవ్వడి ఊహకు అందనటువంటి ప్రభుత్వం.
ఓకే.